ఇల్లు కడుతున్నారా? ఇవి రెండు ఉండాల్సిందే, లేదంటే దోషం తప్పదు. ఇల్లు కట్టేటప్పుడు మనం vastu లెక్కలన్నీ చూసుకునే కట్టుకుంటాం. అయితే రెండు తప్పనిసరిగా ఉండాలని, లేదంటే దోషం చుట్టుకుంటుందని vastu నిపుణులు చెబుతున్నారు. అవి ఏంటో తెలుసుకుందాం. పురాతన కాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు ప్రతి ఒక్కరూ ఇంటిని నిర్మించేటప్పుడు వాస్తును చూస్తున్నారు. vastu ప్రకారం ఇల్లు కట్టుకోకపోతే ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవని నమ్ముతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటిలోని ప్రతి గదిని, తలుపులను vastu ప్రకారం ఏర్పాటు చేసుకుంటారు. vastu ప్రకారం కొన్ని నియమాలు మనం తెలుసుకోవడం మంచిదే. ఎందుకంటే vastu నిపుణులు ఒక్కోసారి పూర్తి వివరాలు చెప్పకపోవచ్చు. ముఖ్యంగా ఇల్లు కట్టడానికి ముందు పునాది తవ్వే సమయంలో వెండి పాములు లేదా కలశాన్ని భూమిలో వేస్తారు. ఇల్లు కట్టుకోవడానికి ఇదే మొదటి నియమమని చెబుతారు. అది ఎందుకో చూద్దాం. vastu శాస్త్రం ప్రకారం ఈ పాములు, కలశాలను ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం పెరుగుతుంది. శ్రీమద్ భగవద్ మహాపురాణంలోని ఐదవ ఖండంలో భూమి కింద పాతాళలోకం ఉందని, పాతాళానికి అధిపతి శేషనాగు అని వివరించారు. అందుకే పాములను పునాదిలో ఉంచుతారని vastu నిపుణులు చెబుతున్నారు. ఈ పాములు ఇంటిని కాపాడతాయని నమ్ముతారు. రెండు చిన్న వెండి పాములను పునాదిలో ఉంచడం వల్ల దేవుడి అనుగ్రహం లభిస్తుందని, కుటుంబంలో శాంతి, సంతోషాలు నెలకొంటాయని చెబుతారు. అలాగే నాగదోషం, vastu దోషాల సమస్యలు కూడా నయమవుతాయని అంటారు. ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని కూడా నమ్ముతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.